దీవెనకరంగా మారుస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడిని మహిమపరచు. శ్రమ. దావీదు అరణ్యములో ప్రయాణం చేస్తున్నాడండి. నీళ్లు లేవండి, తిండి లేదండి, కుటుంబం లేదండి, రాజ్యం లేదండి, ఆహారం లేదండి. తినాలో తినకూడదో, బ్రతకాలో బ్రతకూడదో తెలియదండి. ఎందుకురా నేను పెట్టుకున్నానన్న భావనతో ఉన్నాడండి. అయినా ఎంత చక్కగా తన కీర్తనలో వివరిస్తున్నాడో, వర్ణిస్తున్నాడో ఒక్కసారి చూద్దాం. ఐదో వచనంలో ఏ మాట అంటాడు చూడండి. క్రొవ్విన మెదడు నాకు దొరికినట్టుగా నా ప్రాణము తృప్తిపరుస్తుంది.
క్రొవ్వు మెదడు నాకు దొరికినట్టుగా నా ప్రాణము తృప్తిపడుచున్నది.
ప్రాణానికి నెమ్మదే లేదు, ఏమి లేదు, ప్రాణానికి నెమ్మదే లేదు. కానీ ఏమంటున్నాడు? క్రొవ్విన మెదడు దొరికినట్టుగా
నా ప్రాణము తృప్తిపరుచున్నది.
నా ప్రాణము తృప్తిపడుచున్నది. మన ప్రాణాలు ఎప్పుడైనా తృప్తిపరచబడ్డాయా? శ్రమల వల్ల నలిగిపోయిన ప్రాణాలు మనవి, అనారోగ్యాల వల్ల ఇసుకుపోయిన ప్రాణాలు మనవి, సమస్య మీద సమస్యను తట్టుకోలేని స్థితిలో బొర్లాడుతున్న ప్రాణాలు మనవి. కానీ ఆ ప్రాణముతో ఒక్కసారి నువ్వు మాట్లాడే ప్రయత్నం చెయ్యి. నా ప్రాణమా, నాలో నువ్వు ఎందుకు తొందరపడుచున్నావు అని ఒకసారి నీ సమస్యకు కానీ నీ ప్రాణానికి నువ్వు మాట్లాడే ప్రయత్నం చెయ్యి. నువ్వు తొందర ఎందుకు పడుతున్నావు? నన్ను ఎందుకు తొందర పెట్టనిస్తున్నావు? ఎందుకని నాలో అలజడి పుట్టిస్తున్నావు? ఎందుకని నాకు ఉద్రేకాన్ని పెంచుతున్నావు? సమస్తమును చూసుకున్న దేవుడు, సమస్తమును జరిగించే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కదా అని ఒకసారి నీ సమస్యలు ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ప్రభువును అడిగే ప్రయత్నం చెయ్యి. తర్వాత ఇంకో మాట ఉంటుంది చూడండి.
ఉత్సాహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది చేయుచున్నది.
ఉత్సాహించు పెదవులతో నా నోరు నిన్ను గురించి గానము. గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. శ్రమల్లో ఉన్న వాని నోరు ఉత్సాహంతో ఏం చేస్తుంది? నిన్ను గూర్చి ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. బా, ఎంత గొప్ప విశ్వాసం కదండి అది, ఎంత గొప్ప విశ్వాసం. శ్రమంతో నలిగిపోతున్న వానికి పాట ఏమొస్తుందండి? ఉత్సాహంతో గానం చేస్తున్నాడంట. ఉందా ధైర్యం మనకి? నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరులారా, శ్రమల్లో ఉన్నప్పుడు ఎప్పుడు కృంగిపోకు, నలిగిపోకు, బాధపడకు, హేళన చెందకు, సంతోషించు. అయ్యా.